మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ఎమ్మెల్యే ప్రతి వార్డు కూడా తిరగడం జరుగుతుంది. అందులో భాగంగా అయితే ఈరోజు 8వ వార్డుకి అయితే రావడం జరిగింది. 8వ వార్డులో ఇక అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా స్థానికులు కూడా ఎంతోమంది మనతో మాట్లాడున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనతో మాజీ కోఆప్షన్ కౌన్సిలర్ అయితే మనతో ఉన్నారు. ఆవిడ నాడి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మేడం చెప్పండి, సమస్య మీది పరిష్కారం నాది అన్నట్టుగా కూడా ఎమ్మెల్యే ప్రతి వార్డు కూడా తిరగడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 8వ వార్డుకి రావడం జరుగుతుంది. ఈరోజు ఏమేం సమస్యలు అనేవి సార్ చూశారు?
ముందుగా మా వార్డు 8వ వార్డు ప్రజలందరికీ అందరి తరపు నుంచి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు 8వ వార్డులో విష్ణాలయం గుడి వైపు నుంచి బంగారంగళ్ళ మీదుగా సారు సమస్యలు తెలుసుకోవడానికి ఎక్కడెక్కడ డ్రైనేజీ, ఎక్కడెక్కడ జనాలు అర్జీ తీసుకోవడము, వాళ్ళ కుటుంబ సమస్యలు, ప్రత్యేకమైన సమస్యలు, ఎవరు బాగలేని వాళ్ళని విచారించి అన్నీ ఆయన చేస్తున్నారు. చాలా సంతోషం. 10 నెలల్లోనే ఆయన బాగా దేవుడై జనాల్లో అందరు కొలవబడేలాగా కృష్ణారెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారు. మరి ముఖ్యంగా ముస్నూర్ దగ్గర మా అబ్బాయి వాళ్ళు చదువుకునే విడ్స్ కాలేజీ అబ్బాయి, ముస్లిమ్స్ అబ్బాయి సందాని అనే అబ్బాయి, ఆ రోడ్డు బాగలేక యాక్సిడెంట్లో పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయి చనిపోయారన్నారు అందరూ. కానీ అతను బతికి, అందరికీ అదృష్టం, అతను బతికాడు. అలాగే ఆ తుమ్మలపెంట రోడ్డు సైడ్ కానీ చాలా యాక్సిడెంట్లు జరిగాయి. అది చాలా అభివృద్ధి పనులు, Musnur road, Tummalapenta road, Udayagiri bridge ముఖ్యంగా అసలు కూలిపోయే దాకా వచ్చింది, అది వేయించారు. ఇంకా కలుగోలమ్మ గుడి దగ్గర అండర్ బ్రిడ్జి అది ఖరారైంది. అలా ఎన్నో అభివృద్ధి పనులు చెప్పాలంటే ఈ 10 నెలల్లో మేము చాలా తక్కువ చూసాము. మేము ఇటీవలే ఆయనతో తిరగడం ప్రారంభించాం కాబట్టి మేము చాలా తక్కువ చూసాము. కానీ జనాలు చెప్పుకోవడం చాలా ఎక్కువ ఉంది. కృష్ణారెడ్డి గారు అన్ని పనులు చేస్తున్నారు, అభివృద్ధి పనులు చేస్తున్నారు. మాకు ఇంకా ఆయన మీద చాలా హోప్ పెట్టుకున్నారు జనాలు.
అంటే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్డులో ప్రజలందరూ కూడా సమస్యలన్నీ తీరుస్తామని హామీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు చూసినంత వరకు?
మేము ఈరోజు 8th వార్డులో ఆయనతో పాటు తిరిగాము. చాలా సమస్యలు, పార్క్ దగ్గర ఓపెనింగ్ ఇవి చేశారు. సమస్యలు చాలామంది అర్జీలు ఇచ్చారు. పూర్తిగా అసలు చెప్పడం కాదు, ఆయన చేసి చూపిస్తున్నారు. అందుకని అందరికీ నమ్మకం కుదురుతుంది. నమ్మకం కుదిరి చేస్తారు మాకు అనే హోప్తోనే ఉన్నారు. చాలా వరకు అర్జీలు తీసుకున్నారు. తొందరలోనే ఆయన సమస్యలు పరిష్కరించి అందరి దృష్టిలో దేవుడవుతాడని మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు వరకు కొన్ని వార్డుల వరకు తిరగడం జరిగింది. ఆ వార్డులన్నింటిలో కూడా సమస్యలన్నింటినీ అంటే తీర్చగలిగే సమస్యలను అప్పటికప్పుడు కూడా తీర్చేస్తూ ఉన్నారు. ఈ వార్డులో అప్పటికప్పుడు తీర్చగలిగే సమస్యలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకా కొంచెం టైం పట్టే సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఈ వార్డులో తీర్చగలిగిన సమస్యలు అంటే కొన్ని కొన్ని తీర్చాడు. ఈరోజు మా కళ్ళ ముందలే కొన్ని కొన్ని జరిగాయి. ఇంకా తీర్చగల సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. రోడ్డు కానీ అన్నీ తొందరలోనే ఆయన చెప్పంగానే తొందరలోనే తీరుస్తాడని నమ్మకం పెట్టుకొని ఉన్నాం.
ఒక ఇందాక మనం చూసుకున్నట్లయితే ఒక 2 నెలలు 3 నెలల్లో కూడా ఈ రోడ్లన్నీ కూడా వేపిస్తానని చెప్పి అయితే హామీ ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా జరుగుతుందంటారా?
ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఆయన 2 నెలలంటే 1.5 నెలల్లోనే చేసి చూపిస్తున్నాడు. అది దానికి ఉదాహరణే తుమ్మలపెంట రోడ్డు కానీ, ముసునూరు రోడ్డు కానీ అన్నీ ఇవి ఉదాహరణలు. వచ్చిన కొత్తల్లోనే ఇన్ని పనులు చేసి నిజంగా మహానుభావుడు. ముందు మాకు ఆయనతో కలిసి మేము 20 ఏళ్ళ నుంచి వర్క్ చేసాం పార్వతమ్మ గారి హయాంలో. చాలా మంచి వ్యక్తి. మేమందరం చాలాసార్లు ఆయన ఇంటికి పోయి సొంత అక్క చెల్లెమ్మలాగా చూసుకుంటారు. చాలా మహానుభావుడు ఆయన.
సో చూస్తున్నారు కదండి, 8వ వార్డులో అయితే ప్రజల సమస్యలన్నీ కూడా అప్పటికప్పుడు కూడా తీర్చేసే విధానం అనేది మేము చూస్తున్నామని అయితే మేడం అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రోడ్డు సమస్య అనేది ఎక్కువగా ఉందంట. ఆ రోడ్డు సమస్య కూడా ఒక 2-3 నెలల్లో అయితే ఖచ్చితంగా తీర్చేస్తాము అని చెప్పి అయితే సార్ హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మాకు ఖచ్చితంగా జరుగుతాయన్న ఒక హోప్ తోటి అయితే ఇక్కడ ప్రజలందరూ కూడా ఉన్నారు. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, 8వ వార్డు నుంచి.